హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ వార్డు నెంబర్ ఎన్నికలకి సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఎలక్షన్ కమిషన్ అయితే సర్పంచ్ మరియు వార్డు నెంబర్కి సంబంధించినటువంటి గుర్తులను అయితే విడుదల చేసింది. ఇక్కడ మనం సర్పంచ్కి ముప్పై గుర్తులని రిలీజ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా వార్డు నెంబర్కి ఇరవై గుర్తులతో కూడినటువంటి లిస్ట్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ సర్పంచ్ గుర్తులు వేరువేరుగా ఉంటాయి, వార్డు నెంబర్ గుర్తులైతే వేరువేరుగా ఉండడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఇబ్బంది కాకుండా ఉండే విధంగా చూసుకొని ఈ గుర్తులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. అసలు ఈ యొక్క యాభై గుర్తులకి సంబంధించినటువంటి పూర్తి వివరణ, ఏమేం గుర్తులు ఉన్నాయి అనేటటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం సర్పంచ్ వార్డు నెంబర్ ఎన్నికలకి సంబంధించినటువంటి గుర్తుల టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి చూడండి, రెండు వేల పంతొమ్మిదికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలోని బ్యాలెట్ పేపర్ని నేను మీకోసం అయితే చూపెట్టడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఎన్నికలలోకి ఎన్ ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి బ్యాలెట్ పేపర్ అయితే ఇస్తారు. అభ్యర్థి పేరు ఉంటుంది, దాని పక్కన సింబల్ అనేది ఉంటుంది. మీరు ఏ అభ్యర్థికైతే ఓటు వేయాలి అనుకుంటున్నారో ఆ పక్కన ఉన్నటువంటి సింబల్ పైన మీకు ఇచ్చినటువంటి ఇంక్తో ఇక్కడ టచ్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరైతే ఓటైతే వేయొచ్చు. ఈసారి ఎక్స్ట్రాగా none of the above NOTA అనేటటువంటి ఆప్షన్ కూడా యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి ఎలక్షన్ బ్యాలెట్ పేపర్ అయితే ఉండబోతుంది. ఇక్కడ ఒకసారి మనం పూర్తి గుర్తుల గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే సర్పంచ్కి ముప్పై, వార్డులకి ఇరవై సింబల్స్ అని చెప్పేసి కనిపిస్తుంది. బ్యాలెట్ చివరన నోటా ఆప్షన్ నేను ఇదివరకే మీకు వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. పంచాయతీ ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులకు కేటాయించే ఉచిత గుర్తులను రాష్ట్ర ఎన్నికల కమిషన్ జారీ చేసినట్టు తెలిసింది. సర్పంచ్ అభ్యర్థులకి ముప్పై, వార్డు సభ్యుల అభ్యర్థులకి ఇరవై, అంటే మొత్తంగా యాభై గుర్తులనైతే జారీ చేయడం అయితే జరిగింది. లాస్ట్లో మనకి నోటా అనేటటువంటి సింబల్ కూడా ఉంటుంది, దానితోని కలిపి మొత్తం యాభై ఒకటి గుర్తులైతే రిలీజ్ చేసినట్టు. అభ్యర్థుల్లో ఎవరు కూడా నచ్చనట్టయితే మీరు నోటాకి వేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఓటు హక్కుని అయితే వినియోగించుకోవాలి. మీరు ఓటు అనేది కంపల్సరీ వేయాల్సిందే, ఎవరికైనా వేయండి. సర్పంచ్ గుర్తులు ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్టయితే ముప్పై సింబల్స్ ఏంటి అంటే ఉంగరం గుర్తు, కత్తెర, bat, football, lady purse, T V remote, toothpaste, spanner, చెత్తడబ్బా, నల్లబోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsman, మనిషి, తెరచాప, పడవ, బిస్కెట్, వేణువు, చైన్, చెప్పులు, బెలూన్, వికెట్లు. ఈ విధంగా ముప్పై గుర్తులని సర్పంచ్ గారికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా వార్డు స్థానాలకి కనుక చూసుకున్నట్టయితే ఇరవై గుర్తులు gown, gas stove, stool, gas cylinder, బీరువా, విజిల్, కుండ, డిష్, యాంటీనా, గరాటా, మూకుడు, ఐస్ క్రీమ్, గాజు గ్లాసు, పోస్ట్ డబ్బా, ఎన్వలప్ కవర్, హాకీ బ్యాట్, బంతి, నెక్టై, కట్టింగ్ ప్లేయర్, పెట్టె, విద్యుత్ స్తంభం, కెటిల్. ఈ విధమైనటువంటి ఇరవై గుర్తులని వార్డు సభ్యులకి కూడా కేటాయించడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటటువంటి ఎన్నికలు పదకొండవ తారీఖు రోజు, పద్నాలుగవ తారీఖు రోజు, అదేవిధంగా పదిహేడవ తారీఖు రోజున చివరి విడత జరగడం అయితే జరుగుతుంది. సో వాటికి సంబంధించినటువంటి గుర్తులు మీరు ఎవరికైతే క్లారిటీగా వేయాలి అనుకుంటున్నారో వారి గుర్తును గుర్తుంచుకొని వారి సింబల్ పైనే మీరు ఇంక్ పెన్తో ఓటు వేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎవరు నచ్చినట్టయితే నోటాకైనా ఓటు వేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.